ఫ అలాగే ఈ దేశంలో ఏ చట్టాలు అమలు అవ్వాలి అనేది నిర్ణయించేది కూడా మెజారిటీ ప్రజలే కాబట్టి హిందువుల పరిరక్షణ కోసం హిందువులందరూ ఏకీకృతం అయ్యి ఈ దేశం హిందూ దేశంగా ఉండాలి అనే ఒక నిర్ణయానికి వస్తే దానిని వ్యతిరేకించడం అడ్డుకోవడం ఎవరి తరం కాదు ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ ఉన్నాడు నియంతృత్వంగా నా దేశంలో అన్యమత ప్రచారం అసలు క్రిస్టియన్స్ ప్రచారాలు చేస్తే అంతాడు అక్కడ వీళ్ళు అక్కడ చేయొచ్చు కేసు కోసం హతసాక్షులు అవ్వచ్చు అక్కడ పోయి అక్కడికి వెళ్తారు అక్కడ దాకా ఎందుకు ఇప్పుడు హైదరాబాద్ పాత బస్తికి పోయి హతసాక్షులు అవుతారు వీళ్ళు అవరు కేవలం ఒకటి రెండు సంఘటనలు ఎక్కడో చూపించి రెచ్చగొట్టి హిందువుల మీదకి ఉసిపోల్పట్టడం ఇదంతా అంటే హిందువులు చూసి చూడనట్టు వదిలేస్తారు పెద్దగా తిరుగుబాటు చేయరు అనే భావన ఇప్పుడు తిరుగుబాటు మొదలైంది వాళ్ళందరూ కూడా అంత వాళ్ళ మీద జరుగుతున్న దాడిని చూస్తూ మౌనంగా కూర్చోవట్ల అది తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి చాపుక మేము అత్తగా చేసుకుంటూ వచ్చేసాం ఈ తిరుగుబాటులు ఏంటి హిందువులందరూ ఈ సంఘటితం అవటం నిన్న శ్రీరామనమ శోభయాత్రలు చూడండి ఎంత దేదెప్పి మనకి దేశవ్యాప్తంగా జరిగాయి దాని పేరు ఏంది హర్షకుమార్ పోస్ట్ పెట్టాడు ఫేస్బుక్లో నాకు భయం వేసిందని హిందువులు ర్యాలీ చేస్తే నీకు భయం వేసిందంట అంత పెద్ద ర్యాలీగా ఎప్పుడు చూడలేదు అంటున్నాడు రాజసింగ్ అంటే ప్రతి సంవత్సరం పెరుగుతుంది హిందువులు పాల్గొనే సంఖ్య యొక్క ప్రభావం పెరుగుతూ అందరూ హిందుత్వాన్ని ఓన్ చేసుకుంటున్నారు సినిమా హీరోలు కాదు మన నిజమైన హీరోలు శివాజీ మన వచ్చిన సంభాజీ చరిత్రలో నిజమైన హీరోలు ఉన్నారు వాళ్ళు మనకు రోల్ మోడల్స్ అని చెప్పి ఈ రోజు యువత అంతా కూడా అటువైపు వస్తుంది ఈ తొట్టుకోలేకపోతుంది మా భయం వేస్తున్నా అంటున్నారు భయం మీరేమో మతం పేరుతో జనాన్ని రెచ్చగొట్టి మన రోడ్ల మీద తీసుకొచ్చారు కొంతమంది మా వాళ్ళు సంఖ్య చూడండి ఎంతమంది ఉందో మేము మంది రోడ్ల మీదకి వచ్చాం కాబట్టి మేము కోరుకుంటున్నట్లుగా దాన్ని హత్యగా ప్రకటించాలి అది ప్రమాదం కూడా హత్యగా ప్రకటించాలి అని వీళ్ళ డిమాండ్ ఇప్పుడు వాళ్ళ డిమాండ్ ప్రకారమే వాళ్ళు ఖచ్చితంగా మేము ప్రూఫ్స్ బయట పెడతాము అని అంటున్నారు హిందువుల మీద ముస్లింల మీద యాక్షన్ తీసుకుంటాము అని అంటున్నారు ఇప్పుడు అజయ్ లాంటి వాళ్ళే అనుకుందాము అజయ్ తో పాటు కొంతమంది ఇలా మాట్లాడుతున్న క్రైస్తవులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ అజయ్ అనేవాడు పిపిఎలకం బచ్చేగా సీన్ లేదు వీడు చెప్తే పది మంది కూడా రోడ్డు మీదకి రారు మొన్న మధ్య ఖమ్మంలో కలెక్టరేట్ ఎదురు నేను ధర్నా చేస్తాను అంటే ముప్పై మంది వచ్చారు అందులో ఇరవై మంది ఉపాధి హామీ పథకానికి చెందిన వాళ్ళు కూలి ఇచ్చి కూర్చోబెట్టారు అది స్టామినా ఏదో ఓడబొడి చేస్తాను పీకి అంటే ఊడేదే లేదు కాకపోతే వీళ్ళ వెనకాల ఈ కుక్కలను రెచ్చగొట్టి కొంతమంది వెనకాల ఒక మాఫియా ఉంటది వాళ్ళు అల్ల అల్లకొలం సృష్టించాలి అల్లలు సృష్టించాలి అనే పథకాలు వ్యూహ రచనంతా వాళ్ళ దగ్గర ఉంటది కాబట్టి వీళ్ళ వెనకాల ఉన్నటువంటి ఈ మాఫియా శక్తులు ఎవరు విదేశీ శక్తులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది వీళ్ళకి లింక్స్ అక్కడ ఉంటాయి డైరెక్ట్గా వీళ్ళకి కొండకపోవచ్చు మధ్యలో స్టెప్ బై స్టెప్ పనిచేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళ వెనకాల అలాంటి శక్తుల ఎజెండా ఏమన్నా ఉందా అని ప్రభుత్వాలు కనుక విచారిస్తే దేశ ద్రోహుల కుట్రలు బయటపడతాయి దేశ కుట్రలు బయటపడతాయి ఓకే అన్న చివరిగా అడుగుతున్నాను ఒక సనాతన ధర్మాన్ని నమ్మే వ్యక్తిగా ఒక హిందువుగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు అలా మాట్లాడే వాళ్ళకి ఈ విషయంలో కూడా ప్రవీణ్ పగడాల మరణం విషయం కావచ్చు అజయ్ బాబు చేస్తున్న ఈ వ్యాఖ్యలపైన కావచ్చు ఇంకా కొంతమంది క్రైస్తవులు చేస్తున్న వ్యాఖ్యలపైన కావచ్చు ఒక ఆధ్యాత్మిక చైతన్యవంతుడిగా మీరు ఏం చెప్తున్నారు భారతదేశం హిందుత్వం అనేవి సహజంగా పరమత సహనం కలిగిన దేశం పరమత సహనం కలిగిన ధర్మం ఎంతవరకు అంటే మీ విశ్వాసాలు మీరు పాటించుకుని మా విశ్వాసాల జోలికి రాకుండా గౌరవించకపోయినా పర్వాలేదు వీటిని గాయపరిచే ప్రయత్నం చేయనంతవరకు ఎవరికి ఇబ్బంది ఉండదు ఓకే కానీ ఒక ఉన్మాదంతో ఒక పైత్యంతో నేను నమ్మింది దేవుడే సత్యం నా మతమే సత్యం కాబట్టి నీ మతాన్ని మార్చేస్తా నీ మతం లేకుండా చేస్తా అనేటటువంటి దుర్మార్గపు ప్రయత్నాలు చేస్తే ఇంతవరకు చూస్తూ కూర్చున్నట్లుగా హిందూ సమాజం చేతులు కట్టుకుని చూస్తూ కూర్చో సిద్ధంగా లేదు ఖచ్చితంగా ప్రతిఘటన ఉంటుంది ఆ ప్రతిఘటన ఎలా ఉంటుందంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలకే కాదు చరిత్రలో జరిగినటువంటి నష్టాన్ని కూడా రికవరీ చేయడానికి మేము ప్రయత్నిస్తాం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ మాఫియా ఈ మత మార్పిడి ఏదైతే సాంస్కృతిక విధ్వంసం చేశాయో ఈ దేశం మీద ఆ జరిగిన నష్టం తాలూకా దాన్ని అంతటినీ కూడా రికవరీ చేసి ఎవరెవరైతే తప్పి ఈ పాషాణ మతాల్లోకి పోయారో వాళ్ళందరినీ కూడా పునరాగమనం చేసే ప్రయత్నాలు మేము చేస్తున్నాం ఎందుకంటే హిందూ దేశంగా ఉన్నంత వరకే భారతదేశం సురక్షితంగా ఉంటుంది హిందుత్వమే భరత మాతకు శ్రీరామ రక్ష మీరు ఎక్కడ చూసినా కూడా హిందువులు మెజారిటీగా ఉన్న రాష్ట్రాల్లో ప్రశాంతంగా బ్రతుకుతున్నారు హిందువులు మైనారిటీగా అయిన ప్రాంతాల్లోనే లేదా ఈక్వల్గా హిందువుల సంఖ్యా బలంతో ఈక్వల్గా వీళ్ళు కూడా పెరిగితే అక్కడ గొడవలు జరుగుతున్నాయి ఇదే ఫార్ములాని వాళ్ళు అన్ని చోట్ల అప్లై చేసి అన్ని చోట్ల వాళ్ళ జనాభాను పెంచుకొని మొత్తం అంతా కూడా భారతదేశాన్ని తగలబెట్టేసి వాళ్ళ మత సామ్రాజ్యంగా మార్చుకొని కుట్రలు చేస్తున్నారు దీనిని గ్రహించినటువంటి హిందూ సమాజం యువత చైతన్యవంతమై భరత మాతను రక్షించుకునే ప్రయత్నంలో అవసరమైతే మేము సమిధలుగా మారటానికి ఈ దేశం కోసం ప్రాణార్పణ చేసిన వీరులు ఎంతోమంది ఉన్నారు వాళ్ళ స్ఫూర్తితో మేము ఆత్మార్పణ చేయడానికి కూడా సిద్ధం వాళ్ళు లక్షల్లో ఉన్నారు దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధమైతే వాళ్ళు రావచ్చు రావచ్చు మరి జైలు నుంచి వచ్చాక అదే పని చేస్తారు తర్వాత ఏంటంటారు అసలు జైలు నుంచి వచ్చిన తర్వాత రాడు రాడు బొచ్చుపొట్టని నడుక్కుంటూ వస్తూ చూడండి వాడు జైల్లో చెప్పిస్తారా ఆ చెప్పు నుంచే వస్తాడు ఇలాగా చిల్లర అయినది ఏజెంట్ అదే వాడు బయటకొచ్చిన ఫన్ రైస్ పెట్టకపోతే మీద అడిగారు మళ్ళీ ఇంటర్వ్యూ పెట్టండి ఓకే అన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఖచ్చితంగా ఎందుకంటే చూసారు కదా ఇది అండ్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన విషయం అనేది కాదు పక్కన పెడితే ఎందుకంటే తన హత్య అంటే తన మరణం వెనకాల చాలా కుట్ర కోణాలు జరుగుతూ ఉన్నాయి తన వాళ్ళే చేస్తున్నారా బయట వాళ్ళే చేస్తున్నారా అనే కోణంలో కూడా అనుమానాలు ఉన్నాయి అంతేకాదు క్రైస్తవులు ఒక రకంగా స్పందిస్తూ ఒకరి తర్వాత ఒకరికి ఒకరు జైలుకి వెళ్ళడం అనేది వాళ్ళ ప్లాన్ ప్రకారం జరుగుతుందా ఎట్లా జరుగుతుంది అనేది ఇప్పుడు అజయ్ బాబు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మనకు క్లారిటీ వస్తుంది ఎందుకంటే వచ్చిన తర్వాత తను ఏం చేయబోతున్నారు నిజంగా అన్న చెప్పినట్టుగానే తను ఫండ్ రైజ్ చేయబోతున్నారా చేసినట్టయితే మాత్రం ఇది నిజంగా క్రైస్తవులు చేస్తున్న ఒక పెద్ద ప్లాన్ అని మనం క్లియర్ కట్ గా కూడా ప్రజలకు తెలిసేలాగా చెప్ప చెప్పడానికి కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్